Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే కార్యక్రమానికి మీకు అందరికీ ఆహ్వానం తెలియచేస్తున్నాను. నేటి దినమూల వాక్యముగా మొదటి రాజుల గ్రంథము 21వ అధ్యాయము 17, 18 వచనాలు చదువుకుందాం. అప్పుడు యెహోవా వాక్కు తిష్బీయుడైన ఏలియాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, నీవు లేచి షోమ్రోనులోనున్న ఇజ్రాయేలు రాజైన అహాబును ఎదుర్కొనుటకు బయలుదేరుము. అతడు నాబోతు యొక్క ద్రాక్ష తోటలో ఉన్నాడు. అతడు దానిని స్వాధీనపరచుకొనబోయెను. నీవు అతన్ని చూచి ఇలాగు ప్రకటించుము, యెహోవా సెలవిచ్చినదేమనగా, దీనిని స్వాధీనపరచుకొనవలెనని నీవు నాబోతును చంపితివి కదా. యెహోవా సెలవిచ్చినదేమనగా, ఏ స్థలమందు కుక్కలు నాబోతు రక్తమును నాకెనో ఆ స్థలమందే కుక్కలు నీ రక్తమును నిజముగా నాకునని అతనితో చెప్పెను. చూడండి ప్రియులారా, ఇక్కడ చదివినటువంటి లేఖన భాగంలో చక్కటి విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. పరిశుద్ధాత్మ దేవుడు, సృష్టికర్త అయినటువంటి దేవాది దేవుడు ఏలియాతో మాట్లాడుతూ ఉన్నాడు. ఏలియాకు జరగబోయే ఒక సంగతిని తెలియజేస్తూ ఉన్నాడు. ఇదిగో ఏలియా, నేను కార్యము చేయబోతూ ఉన్నాను. ఆ కార్యం ఏమిటంటే, అహాబు రాజు దగ్గరికి నీవు వెళ్ళుము, అహాబు రాజుకు ఈ విషయాన్ని తెలియచేయము. అతడు నాకు ఎవరికి తెలియదని అనుకుంటున్నాడు. అతడు ఒక వ్యక్తిని అన్యాయముగా చంపివేసి అక్రమగా తన పొలమును స్వాధీనము చేసుకుని అన్యాయముగా తను జీవిస్తున్నాడు గనక, ఎక్కడైతే అతని రక్తమును అతడు కల్లారు చూశాడో, ఎక్కడైతే కుక్కలు ఆ నాబోతు రక్తము నాకాయో అదే స్థలములో అదే గతి అహాబుకు పడుతుంది. ఈ విషయం ఖచ్చితంగా జరుగుతుంది గనక నువ్వు వెళ్ళి అతనికి తెలియజెప్పుమని చెప్పి ప్రియులారా తెలియచేస్తున్నట్లుగా మనము లేఖనాల్లో చూస్తున్నాం. అవును ప్రియులారా, ఈ ఉదయకాల సమయమందు దేవుని వాక్యం చాలా స్పష్టముగా మనకు తెలియజేస్తూ ఉన్నది. దేవుడు ఏదైనా సెలవిచ్చాడంటే అది ఖచ్చితంగా జరిగి తీరుతుందనే విషయాన్ని లేఖనాల్లో మనం చూస్తున్నాం. అయితే ఆ విషయాన్ని తెలుసుకున్నటువంటి అహాబు రాజు దేవునికి భయపడిన వాడై, దేవునికి లోబడిన వాడై, పశ్చాత్తాపడుతూ మారు మనస్సు పొంది అతడు దేవుని బ్రతిమలాడుకుంటున్నట్లుగా లేఖనాలు మనం చూస్తున్నాం. చూడండి ప్రియులారా, ఇది అధ్యాయంలోనే 27వ వచనము. అహాబు ఆ మాటలు విని తన వస్త్రము చింపుకొని గోనె పట్టా కట్టుకొని ఉపవాసముండి గోనె పట్ట మీద పరుండి వ్యాకుల పడుచుండగా యెహోవాకు తిష్బీయుడైన ఏలియాకు ప్రత్యక్షం ఇలాగు సెలవిచ్చెను, అహాబు నాకు భయపడి వినయముగా ప్రవర్తించుట చూచితివా? నాకు భయపడి అతడు వినయముగా ప్రవర్తించుట చేత ఆ అపాయము అతని కాలమునందు సంభవింపకుండా ఆపి అతని కుమారుని కాలమునందు అతని కుటుంబీకుల మీదికి నేను దానిని రప్పించేదను అనేటువంటి మాటలు ఇక్కడ మనం చూస్తున్నాం. గనుక ప్రియమైనటువంటి దేవుని సంఘమా, దైవ జనాంగమా, ఈ కాల సమయముందు దేవుని మాటలు వింటున్నటువంటి వారులారా, మనం ఏదైనా తెలిసి తెలియక పొరపాట్లు చేసినట్లయితే, ఆజ్ఞ అతిక్రమించి వేసినట్లయితే, దైవ విరుద్ధమైన కార్యాలు చేసినట్లయితే, మనం నిజముగా పశ్చాత్తాపడినట్లయితే, నిజముగా ప్రాధేయపడినట్లయితే, నిజముగా పరమాత్ముని ప్రభువా మేము చేసిన పాపమును, శాపమును, దోషమును క్షమించమని మనం ఆయనను వేడుకున్నట్లయితే క్షమించగల దేవుడు మనకు సిద్ధముగా ఉన్నాడు. క్షమించుటకే కాదండి, కృప చూపుటకు ఆయన సిద్ధముగా ఉన్నాడనే విషయాన్ని లేఖనాలు మనం చూస్తున్నాం. దేవునికి విరుద్ధముగా ఆలోచన చేసి దేవునికి విరుద్ధంగా వెళ్తున్నటువంటి యోనాను ఆ చేప మింగివేసినప్పుడు, ఆ చేప గర్భములో యోనా ప్రార్థన చేసినప్పుడు ఆయన ప్రార్థన విని బయటికి తీసుకొచ్చి ఒడ్డుకు వేసినట్లుగా లేఖనాలు మనం చూస్తున్నాం. కనుక ప్రియమైనటువంటి దైవ జనాంగమా, దేవుని సంఘమా, ఈ ఉదయకాల సమయమందు నువ్వు దైవ సన్నిధానంలో లేక నీ కుటుంబంలో నువ్వు ఎక్కడున్నాను సరే నువ్వు పశ్చాత్తాపడినట్లయితే, కన్నీళ్ళతోనైన పాదాలు తడిపి ముద్దాడినట్లయితే, ఏ కీడులు నీకు వస్తున్నాయో, ఏ ఆపదల్లో నువ్వు ఉన్నావో, ఏ శాపం అనుభవిస్తున్నావో, ఏ శ్రమలు అనుభవిస్తున్నావో, వాటన్నిటి నుంచి అపారమైన కృప లేక అపారమైన విడుదల ఆ త్రియేక దేవుడు మనకు అనుగ్రహించినట్లుగా లేఖనాల్లో మనం చూస్తున్నాం. గనక నువ్వు చేయవలసినటువంటి ప్రార్థన, మనం చేయవలసినటువంటి ప్రార్థన పశ్చాత్తాప ప్రార్థన మనము చేయవలసిన వారమై ఉన్నాం. ఈ ప్రార్థన మరణ శాసనములని కొట్టివేస్తుంది. ఈ ప్రార్థన అసాధ్యమైన వాటిని సాధ్యము చేస్తుందనే విషయాన్ని లేఖనాలు మనం చూస్తున్నాం. చూడండి ప్రియులారా, ఏలియా ప్రార్థన చేయగా విధవరాలింట్లో చనిపోయినటువంటి ఆ కుమారుని తిరిగి బ్రతికించినట్లుగా లేఖనాలలో మనము చాలా స్పష్టముగా చూడగలుగుతున్నాం. పేతురు ప్రార్థన చేసినప్పుడు తబిత అనే దొర్కాను తిరిగి లేపినట్లుగా, మరణములో నుండి జీవములోనికి నడిపించినట్లుగా లేఖనాలు మనం చూస్తున్నాం. చనిపోయిన లాజరును యేసుక్రీస్తు వారు ప్రార్థన చేసి లేపినట్లుగా లేఖనాలలో మనము చాలా స్పష్టముగా చూడగలుగుతున్నాం. కనుక ప్రియమైనటువంటి దైవ జనాంగమా, రాబోతున్న ఉగ్రతలు, రాబోతున్న కీడులు, రాబోతున్న ఆపదలు, రాబోతున్న శోధనలు, రాబోతున్న తెగుళ్ళు, వ్యాధులు, కష్టాలు, నష్టాలు, బాధలు, ఇరుకులు, సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ నీకు దూరం అవ్వాలి అని అంటే నీ ప్రార్థన చాలా ప్రాముఖ్యమైనది. ఆ ప్రార్థనలో నీ పశ్చాత్తాపం చాలా ప్రాముఖ్యమైనది. ఆ ప్రార్థనలో, ఆ పశ్చాత్తాపంలో దేవుణ్ణి హత్తుకొనుట ఇంకా చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయమని దేవుని లేఖనాల్లో మనం చూస్తున్నాం. గనక ఈ ఉదయకాల సమయమందు తెలిసో తెలియక చేస్తున్న పొరపాట్లు ఏవైనా ఉంటే అహాబు దేవుని వేడుకున్నట్లుగా నువ్వు పశ్చాత్తాప వేడుకున్నట్లయితే అపారమైన కృప తనకు చూపించినట్లుగా మనకు, మన కుటుంబాలకు ఆయన చూపించడానికి సంసిద్ధతగా ఉన్నాడు. వస్తావా? ఆయన సన్నిధిలో మోకాలు వంచుతావా? మొరపెడతావా? ప్రభుని కృపను పొందుకుంటావా? అది నిర్ణయం నీ చేతిలో ఉన్నది. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడానికి వందనాలు, స్తోత్రాలు. ఇదిగో ఈ ఉదయకాల సమయం మేము చేసిన మా పొరపాట్లు తప్పిదములన్నీ క్షమించి మన్నించి, అహాబును మన్నించినట్లుగా మమ్మల్ని మన్నించి మా పట్ల కృపను చూపించి మహిమ పొందమని త్రియేక దేవుని యేసునామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.